హిందీయా మూడు రోజులనా?
అవును.
ఈ ఈ ఊ ఊ ఊ ఊ.
ఊ ఊ.
ఊ ఊ.
ఎవర్రా మీరు?
మా ముగ్గురికి ఒక మూడు రోజుల్లో హిందీ నేర్పించండి సార్.
మూడు రోజుల్లోనా?
మొత్తం అక్కర్లేదు సార్, మీకు తెలుగు ఎంత వచ్చో మా హిందీ అంత నేర్పిస్తే చాలు సార్.
అయినా మా కొంచెం వచ్చు సార్.
వచ్చా? ఏమి వచ్చరా చెప్పు.
ఓవర్ పిచ్ బాల్, बैट्समैन ने अच्छा शॉट मारा, बॉल गाली में है और फील्डर ने कैच पकड़ा. సార్ గాలి మే కాదు సార్, హవాలో.
పకోడా కాదురా, పకడా. రేయ్ నువ్వు చెప్పు.
టిన్ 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 టీ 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 టిర్. चल हम और अब खेलेंगे कौन बनेगा करोड़पति.
రంగీలా, కౌన్, భూత్, సర్కార్ వన్, సర్కార్ టూ, శివ టూ థౌజండ్ సిక్స్, ఆగ్, రక్త చరిత్, దౌడ్.
ఇంకా రేయ్ ఆపు ఆపు ఆపు. మీకు హిందీ నేర్పాలి అంటే మూడు రోజులు కాదురా, ముప్పై ముప్పై రోజులు పడుతుంది.
Sir please sir please.
Please sir, please.
టీకే టీకే. ఇంతకీ మీ పేర్లు ఏమిరా?
Raghupathi,
Raghava.
Rajaram.
team triple R sir.
మీ పేర్లు బాగా నచ్చినాయిరా. మీ పేర్ల కోసమైనా మీకు హిందీ నేర్పిస్తాను.
సరే సార్.
రేపటి నుంచి మనం ట్రైనింగ్ స్టార్ట్ చేయాలరా, రెండు రోజులు.
ట్రైనింగా ఎందుకురా?
రేయ్, దావుద్ని పట్టుకోవడం అంటే తమాషా? చేజింగ్లు ఉండొచ్చు, ఫైటింగ్లు ఉండొచ్చు, తెలివి వాడాల్సి రావచ్చు. ప్రాక్టీస్ ఏం చేయకుండా వెళ్ళిపోదామారా కెండలా?
ఎంతసేపు చేయాలరా ట్రైనింగ్? మా అమ్మకు తెలిసిందనుకో బట్టలిప్పు బాధేస్తుంది.
ఫ్రెండ్ ఇన్కని చెప్పురా.
నాకున్న ఫ్రెండ్స్ మీ ఇద్దరే అని మా అమ్మకు తెలుసు.
అందుకే ప్లాన్ వేసారా, లేని ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి వాడింటికని చెప్తాం. వాడు ఎలాగో లేడు కాబట్టి మన ఎవడూ పట్టుకోలేడు.
కొత్త ఫ్రెండ్ పేరేం పెడదాం?
పేరా పే రే
రే ఉండ్రా, ఇన్సేపు యాడికి పోయినావు?
మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళానమ్మా, వాడితోనే ఆడుకుంటున్నా.
మస్తాన్ రెడ్డా? వాడెవడు?
వాడు నా కొత్త ఫ్రెండ్ అమ్మా, నీకు తెలీదు.
సర్లే, కాలు చేతులు కడుక్కరా పో, తిందు గాని.
అంతా చేయాలి.
ప్లాన్ రాజమౌళి. ప్లానింగ్కే రెండేళ్లు పడుతుంది. రెండేళ్లు కష్టపడి ప్లాన్ చేశాక ఈ జన్మలో దావుద్ని పట్టుకుంటాం లేదో తెలీదు. మళ్ళీ వచ్చే జన్మలో మనం ఇలాగే పుట్టి దావుద్ అలాగే పుట్టి మండే అగ్ని ప్లాన్ సుకుమార్.
రే రే రే
ఈ ప్లాన్ వద్దులేరా, అసలే అందులో
చెప్పురా. గర్వం.
మర్చిపోయా. గర్వంగా చెప్పుకుంటున్నాను, మాలాగే మీ అందరూ దేశం మనకేం చేసిందని కాకుండా మనం దేశానికి ఏం చేసామని ప్రశ్నించుకోండి. జై హింద్.
అరే ఏంట్రా ఇది?
ఎలా ఉందిరా? మనము రేపు దావత్ని పట్టుకున్నాక టీవీ వాళ్ళు వచ్చి మన ముందు మైకులు పెడతారు కదరా, అప్పుడేం చెప్పాలని ముందుగానే ప్రిపేర్ అవుతున్నాను రా.
యాడికి పోతున్నావురా?
మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికమ్మా.
ఎందుకు?
ఇవాళ వాడి బర్త్డే, ఏడింటికల్లా వచ్చేస్తా అమ్మా.
సరే ఒక్క నిమిషం ఉండు. పుట్టినరోజుకు పోయేటప్పుడు ఎవరైనా నొట్టి చేతులతో పోతారా? మస్తాన్ రెడ్డికి అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిందని చెప్పు. ఎల్రాపో. ఏంద్రా ఇది, ఎప్పుడు లేంది? జాగ్రత్తగెళ్ళి తొందరగా వచ్చేయ్, సరేనా? వెళ్ళు.
తాత టయానికి మందులేసుకో, చుట్టలెక్కు తాక్కు, ఆరోగ్యం జాగ్రత్త, వస్తా
ఏంట్రా వీడు ఇంకా రాలేదు? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం.
రే వచ్చేసాడు రా.
అమ్మా.
ఎందుకురా అంత పెద్ద బ్యాగు?
రే యాభై లక్షలు జేబులో పెట్టుకొని వస్తావా? బ్యాగ్ కావాలి కదరా.
రే ఇదంతా కాదు కానీ నాకు భయం వేస్తుంది, ఇంటికి పోదాం పదండ్రా.
రిస్క్ తీసుకోపోతే లైఫ్ లో మిగిలేది రస్క్ మాత్రమేరా.
రే ఆపరా నీ సినిమా డైలాగులు.
సర్లే గాని బ్యాగ్లన్నీ తీసి ముందు ఇందులో పెట్టండి రా. అది రే రే ఆయన ఎవరు వస్తున్నారు, నువ్వు భయపడకు కానీ అక్కడ వెళ్ళి నుంచో, నేను పిలిచినప్పుడు రండి, ఓకేనా? అన్నా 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 అన్నా.
అరే ఆ సూపర్ ఎర్రగా ఉన్నాడు, అలాగే దిగిపోతున్నాడు.
ఏంట్రా సుత్తంతా మాట్లాడుతున్నావు సయ్యనాయాల?
అరే రండ్రా,
గుండంకులు బండి అయిపోయాడు, రారా.
కూర్చో కూర్చో.
ఎక్కరా ఎక్కరా ఎక్కరా.
అత్తి ఎక్కడ
ఏ రఘు కొంచెం జరుగురా.
అన్నగారు?
రే రాఘవ నీ కాలు తగులుతుందిరా, కొంచెం వెనకాల జరుగు.
అన్న సారీ అన్న, ప్లీజ్ అన్న.
ఎక్కడికి అంకుల్? కటింగ్ షాప్ కా?
మంచినీళ్ళు తాగుతారా?
వద్దు.
వీడెక్కడా?
వాళ్ళ ఫ్రెండ్ మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు బర్త్డే పార్టీకని. ఏడింటికల్లా వచ్చేస్తా అన్నాడు.
మస్తాన్ రెడ్డా?
మీకు తెలీదులేండి, కొత్త ఫ్రెండ్. ఓ రెండు మూడు సార్లు ఇంటికి కూడా వచ్చి వెళ్ళాడు.
నా మొహం చూస్తావంటే వెళ్ళి కాఫీ తీసుకురా.
తెస్తానండి.
హలో సతీష్.
అంతా రెడీ శైలజ. మన ఇన్ఫార్మర్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నాడు.
ఓకే. ప్రెస్
మనం అనుకున్న ఛానల్స్ అన్నిటికీ ఇన్ఫార్మ్ చేశాను.
జాగ్రత్త సతీష్, చిన్న పొరపాటుకు కూడా స్పేస్ లేదు.
సరే, మీరు జాగ్రత్త.
పోదాం పోదాం రా.
పదండ్రా. రేయ్ ఏమైందిరా?
రేయ్ లోపల హిందీ సార్ ఉన్నారా?
ఇప్పుడు ఎలా రా?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు.
పోనీ ఊరవతలాగే ఓలా బస్ ఎక్కేస్తే?
రే అప్పుడు డబ్బులు ఎక్కువ అవుతాయి కదరా.
పోనీలేరా, సచిన్ కలవకుండా వచ్చేద్దాం, ఒకరోజు ఖర్చు మిగులుద్ది.
సరేరా
పోదాం.
వీడు ఇంకా రాలేదా?
లేదండి.
పోనీ మస్తాన్ రెడ్డి ఎక్కడో చెప్పాడా?
చెప్పలేదు.
ఏం కనుక్కొని చావకే, ఎనిమిది అవుతుంది, కొడుకు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. ఛీ! రా వెతుకుదాం.
రేయ్ ఇప్పటికే మన ఇంట్లో ఎతుకుతూ ఉంటారా.
రేయ్ భయపడకరా.
రేయ్ ఏదో బస్సు వస్తుందిరా.
పూణే ఎక్కడ ఉంటుందిరా?
కేరళ క్యాపిటల్ లేరా, చాలా దూరం.
అన్న రా అన్నా.
మీ వాడు ఉన్నాడమ్మా?
లేదన్నా, ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. ఊరంతా ఎతికాను, ఎక్కడా కనబడలేదు. నాకెందుకో భయంగా ఉందన్నా.
రాజారాం కూడా ఇంకా రాలేదా?
లేదు వదినా, రాలేదు.
రాఘవాయిలు తెలుసా?
తెలుసన్నా.